ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ ఆదేశాల ప్రకారం జ్ఞానజ్యోతి శిక్షణ తరగతులను ఎంఈఓ వై సూర్యనారాయణ ఆధ్వర్యంలో శ్రీరామయ్య జడ్పీ ఉన్నత పాఠశాలలో ప్రారంభమయ్యాయి. 18 నుండి 25 వరకు జరిగే శిక్షణ కార్యక్రమంలో భాగంగా తొలి రోజు కార్యక్రమానికి సర్వశిక్ష ఏఎంఓపి రాంబాబు ముఖ్య అతిథిగా హాజరై శిక్షణ తరగతులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రీ ప్రైమరీ 1, 2 తరగతుల్లో వేసిన పునాదే ప్రతి విద్యార్థిని ఉన్నత విద్యావంతుడుగా రాణించేందుకు దోహదపడుతోందన్నారు. కార్యక్రమంలో శిక్షణ పొందిన అంగన్వాడీలు విద్యార్థులకు క్రింది తరగతుల్లో నుంచి పునాది. ఈ శిక్షణ కార్యక్రమంలో టీఆర్పీలు, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. సో అన్ని కూడా కోలోకేటెడ్ స్కూల్స్ అవుతాయి. దానివలన ప్రీ ప్రైమరీ కూడా స్ట్రెంగ్తన్ అవుతుంది, ప్రైమరీ స్ట్రెంగ్తన్ అవుతుంది. సో మనం మన దగ్గర ప్రైమరీలో అంటే మనం చదవడం రాయడం తెలుగులో గణితంలో ప్రాథమిక భావనలు మన దగ్గర ఉన్న వల్లనే మనం ఈరోజు టీచర్లుగా మీరు ఉన్నారు, ఇక్కడ మేము ఉన్నాం. సో అది లేనప్పుడు ఏమవుతుంది, వాళ్ళు డ్రాప్ అవుట్ అయిపోతారు, లేకపోతే వాళ్ళు మధ్యలో చదువు మానేస్తారు, డ్రాప్ అవుట్ అయిపోతున్నారు. దానివలన మరి కొన్ని రకాలైనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. సొసైటీలో చాలా మంది వెనుకబాటుకి గురవుతున్నారు. ఎడ్యుకేషన్ ఉంటేనే మనం దేంట్లో అయినా కూడా రాణించడానికి వీలవుతుంది. సో మనందరం ఎడ్యుకేషన్లో బాగా ఉండబట్టి, తెలుగులో చదవడం రాయడం బాగా ఉండబట్టే మీరందరూ కూడా టీచర్లు అయ్యారు. మేము కూడా ఇక్కడ టీచర్లుగా ఉన్నాం. సో అందుకని మరి ప్రైమరీ ఎడ్యుకేషన్లో ప్రీ ప్రైమరీలో కానీ ప్రైమరీలో కానీ మనకి పునాది అభ్యసనం అనేది, ఫౌండేషన్ అనేది బాగా ఉండాలి. అంతే కదా, ఒక బిల్డింగ్ ఫౌండేషన్
అంటే గుర్తుపెట్టుకోండి, శ్రమ పడాలి అంటే మనం అలా కూర్చుంటే మన జీతం మనకు వచ్చేది. ఎవరు కూడా ఏ గవర్నమెంట్ ఉద్యోగ జీతం కూడా ఎప్పుడూ ఆగదు, వస్తుంది. కానీ మనం ఆ జీతం తీసుకుంటున్నామంటే దానికి కర్మ సిద్ధాంతంగా మనం ఎంత మేరకు పనిచేస్తున్నాం. ఇవాళ నేను పాఠశాలకు వచ్చింది ఏం చెప్పింది ఒకసారి మీ గుండెల మీద చేసుకోండి, ఆత్మ పరిశీలన చేసుకోండి.
క్లాస్ 1, క్లాస్ 2 అనమాట. సో ఈ పునాది అభ్యసనాన్ని ఫౌండేషన్ లిటరసీ అండ్ న్యూమరసీ ఏదైతే అంటున్నామో, అంటే మనకి తెలుగు, గణితం కూడా. సో అంగన్వాడీ కార్యకర్తలు పిల్లల మధ్య సరైన అవగాహన మరియు వారి మధ్య పరస్పర సంభాషణ నాణ్యతను మెరుగుపరచడం, అదేవిధంగా సంస్థాగత సామర్థ్యాన్ని బలోపేతం చేసి సమాజ భాగస్వామ్యాన్ని మెరుగుపరిచేలా సేవలు అందించడమే ఈ సాల్ట్ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం. అర్థమైంది కదండి? ఎఫ్ఎల్ఎన్ అంటే ఏంటి చెప్పండి ఇప్పుడు? Foundation literacy numeracy. ఇది మాత్రం ఖచ్చితంగా మీరు కొన్ని అబ్రివేషన్స్ ఉంటాయి. సాల్ట్ అంటే ఏంటండి? Salt supporting.